ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఉప్పేరుకైతే వెళ్ళొచ్చాము. ఏం చేపలు తెచ్చింది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చేపలు అయితే తెచ్చాము. ఈ సన్న బుడమలు చూడు ఎట్లా మిన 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 అంటున్నాయి బుడమలు. ఈ సన్న బుడమలు అయితే ఇప్పుడు క్లీన్ చేసుకొని తోమి శుద్ధంగా కూర అయితే చేస్తాను. ఇప్పుడు తోమాలన్నమాట ఇవి. అవును, ఇదేం చేప ఇదే?
ముక్కు చేప అంటారు దాన్ని.
ముక్కు చేప, అందుకని ముక్కు పొడుగ్గా ఉంది. ముక్కు చూడు ఎట్టుందో, పొడుగ్గా మెత్తగా బాగుంది చేప కూడా. ఈ చేప?
తుల్లి.
తుల్లి. అవును, ఎండు చేపలు ఎక్కువ వస్తాయి.
ఎండు చేపలు వస్తాయి.
ఉప్పేరుకు పోతే అన్నీ అయితే పడతాయి. అటు మూడు రకాలు అన్నమాట. ఇట్లలో రొయ్య పీసు, సన్న బుడమలు ఇవి అయితే పడ్డాయి.
సరే, తోముకొని వస్తా అయితే, బాగా తోముకొని సన్నవి ఇయ్యి.
అన్నీ జాగ్రత్తగా తోమాలి.
ఇప్పుడు అవన్నీ లేట్ అవుతుంది. సన్నది ఇప్పుడు సన్న బుడమల ఇగురు చేయాలి ఇయాల. అవును, చింతాకు వేసుకుంటే బాగుంటుంది. వేసుకున్నా దీంట్లో.
ఉండన్నా. ఇవాళ ఉట్టి ఎగురేసేస్తా.
ఇయాల ఉట్టిగా చేసేసి, ఇయాల ఇగురు. సరే, చేసుకోరైతే. కడగాలి బాగా, బాగా తెల్లంగా వచ్చేసినట్టున్నాయా?
చేసి గంట పట్టింది ఇప్పుడు ఇవన్నీ చేసే లోపల.
గంట పడుతుంది అయితే.
సన్న బుడమలు కదా, అందువల్ల.
వేసి. చేపలు మటుకు తెల్లంగా చెంకు వచ్చినట్టు వచ్చినాయి.
సన్న బుడమ.
సన్నగా అయిపోయింది, మరీ సన్నదన్నమాట.
కాలిపోతున్నాయి.
ఈ ఎండలకి భలే ఎండ వల్ల ఇప్పుడు చూడదుకో, వల ఆడే ఉంది. వలగాడ తీలే.
వలగడ అలసిపోయి మూల ఉంది.
మనలాగా వలగాడ అలసిపోయినట్టుంది. ఇదేం చేస్తావు? ఎండ చూస్తే అట్టుంది. రేపు పని ఉంటుంది, పనికి వెళ్ళిపోతాం.
ఈరోజు పని లేదు కాబట్టి కాలువకి వెళ్ళాం. క్లీన్గా అయితే చేసి పెట్టుకున్నాను సన్న బుడమలు.
పసుపు వేసుకుంటున్నాను. గాలే దాల్టంలా.
గాలి కనే గాలి.
అక్కడ బాగుంది.
అబ్బా, గాలి గాలి మనకి.
నిన్న సముద్రం కాడ ఎట్లుందా?
నిన్న బాగునింది సముద్రంలో మునుగుతుంటే.
హాయిగా ఉందా?
ప్రశాంతంగా.
పిల్లకాయలు చేష్టాలు చేస్తుంది సముద్రం. చిన్నప్పుడు అట్టే మునిగేది మీరా?
చిన్నప్పుడు మునిగేది, లోపలికి వెళ్ళేది అప్పుడు.
ఎప్పుడు సముద్రం కాడే ఉండేదా ఏందే?
సముద్రం కాడే ఉండేది ఇప్పుడు.
సెలవుల వల్ల చాలా మంది వచ్చి వస్తున్నారు రోజు. ఈ నెలంతా వస్తారు.
ఈ నెలంతా వచ్చేస్తారు. ఈ నెలంతా ఫుల్ వర్క్ సముద్రం అంచున. చర్చి ఇప్పుడు పడిందో సముద్ర పొడ్డున, పోలీసులు కూడా ఆడే ఉండరు సముద్ర పొడ్డున. ఇప్పుడు రూమ్ కట్టేస్తుంది.
రూమ్ కట్టేస్తుంది.
ఆ రూమ్లో చేరేసి మనుషుల్ని పెట్టేస్తుంటారు లోపల పనికోకుండా జనాల్ని సముద్రంలోకి.
లోగాకి వెళ్తారని.
లోగాకి వెళ్తారని. రండి, రండి, పక్క రండి అని. మేము మునిగేటప్పుడు పోలీసు వాళ్ళు లేరు, గీలీసు వాళ్ళు లేరు అసలు. చర్చి కాడ కట్టలే అప్పుడు. అలల అవతలకి వెళ్ళిపోయేది మేము మునగతా ఈత మీద. అప్పుడు చర్చి లేదు అప్పుడు.
లేదా?
చర్చి కొత్తగా కడుతుండ్రు. చర్చి మేము సముద్రంలో అప్పుడు మునిగేటప్పుడు మాకు ఎలాంటి మత్తు పదార్థాలు గిదార్థాలు వాడేది లే అసలు, తెలిసేది లే అసలు. అటు పోయి అప్పుడు అటుంటే అప్పుడు జాగ్రత్తలని తెలుస్తాయి. ఇప్పుడు అవన్నీ తెలియవు కదా.
ఆమె వెళ్ళిపోతున్నారు లోగా.
లోపలికి వెళ్ళిపోతుండ్రు.
అందువల్ల సెక్రటరీలు పెడుతున్నారు. పులుసు అయితే కలిపి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను. పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. పాత్ర అయితే ఏడయ్యింది. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగాయి. ఎర్రగడ్డ పులుకులు అయితే వేసుకుంటున్నాను. దోరగా కలబెట్టుకోవాలన్నమాట వేగిందాక. కరివేపాకు కలబెట్టుకోవాలి. టమాటా పులుకులు కొంచెంసేపు వేయించుకోవాలి. కలిపి పెట్టుకున్న పులుసు అయితే అందులో పోసుకుంటున్నా.
చేప ముక్కలు పోసేస్తుండా.
చిక్కగా ఉంది పులుసు.
సన్న బుడమలు ఇగురు.
బాగా ఇగురుకుంటుంది సన్న బుడమలు ఇగురు.
ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకున్నాను. పొడి అయితే కొట్టుకుంటా.
చేపల కూరకైతే మంచి రుచిగా ఉండాది.
ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి కొట్టుకోవాలి. దంచేసుకున్నా పొడి. కూర అయితే బాగా ఎగురుకోపోయింది. ఇప్పుడు పొడి చల్లుకుంటున్నా. అనమాట ఈరోజు.
ముళ్ళు తగలకుండా స్మాల్ పిస ఇగురు, సన్న చేపల ఇగురు.
సన్నవి.
ఈ సన్న పక్కిలు లాగా ఉండే కూర అయితే గిన్నెలో కానీ వేసుకుంటే గిన్నె మొత్తం నాకియాల్సిందే.
ముళ్ళు తగలదు కాబట్టి.
ముళ్ళు తగలదు కాబట్టి గిన్నెని కూడా నవిలేసేది అప్పుడు పిల్లకాయలు. అప్పుడు మేము పర్ర పర్ర రే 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 ఏందిరా అని అనేది అప్పుడు. ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు కొంచెం అన్నం వండిసి పెట్టుకోవాలి. ఆనాక తిని చూపించేదానికి అప్పుడు చూస్తారు కదా, అప్పుడు ఓహో వా అనే దానికి. లేకుండా ఏం చేసి పెడితే?
లేదు అన్నం.
సరేలే, అయితే అన్నం వండదు. స్టవ్ ఆపేసి ఇక.
ఎగురుకోపోయింది కూర బాగా. ఈ రోజుటికైతే సన్న బుడమలు తెచ్చుకొని ఎగరేసుకున్నాము. ఈ రోజుటికి వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.